ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రోహిణి నక్షత్రం ఉన్న రోజు తారాబలం ఎలా ఉంటుందనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈరోజు మీ నక్షత్రం రోహిణి హస్తాశ్రవణం అయిందనుకోండి, ఈరోజు జన్మతార అవుతుంది కాబట్టి అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి. ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట అయిన పరమతి తార అవుతుంది. ఏ పని చేసినా కొద్దిగా కష్టం మీద ఫలిస్తుంది, ధనలాభం ఉంటుంది. మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిషం అయితే మిత్రతార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా ఆనందంగా గడిచిపోతుంది, బాగుంటుంది. ఈరోజు ఏమైనా పనులు చేసుకోవచ్చు. అలాగే మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర అయితే నైతంతార అవుతుంది కాబట్టి ఏ పని చేయకూడదు, వ్యతిరేకత ఏర్పడుతుంది, ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోండి. తప్పనిసరి పరిస్థితుల్లో చేయాలనుకుంటే నువ్వులతో కూడిన బంగారాన్ని దానం చేసి చేయండి, శుభకార్యాలకు మాత్రమే. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర వారికి తారాబలము సాధన తార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా కార్యసిద్ధి లభిస్తుంది. వీరికి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, కోర్టు కేసులు వేసుకోవచ్చు, వీసాలు అప్లై చేసుకోవచ్చు, ఉద్యోగాలు అప్లై చేసుకోవచ్చు, ఏ పని చేసినా కూడా కార్యసిద్ధి జరుగుతుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాల వరకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది, బాగా ఉండదు కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి, ప్రయాణాల్లో ఇబ్బందులు వస్తాయి, శుభకార్యాలకు అసలు పనికిరాదు. ఇక అశ్విని మఖ మూల నక్షత్రాల్లో క్షేమతార కాబట్టి క్షేమతారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. వాహనాల కొనుగోలు చాలా బాగుంటుంది, సర్జరీస్కి బాగుంటుంది, శస్త్రచికిత్సలు ప్రయాణాలకు బాగుంటుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి విపత్తార అవుతుంది కాబట్టి రాహు అధిపతి. ఏ పని చేసినా గొడవలు అవుతాయి, పని మధ్యలో అయిపోతుంది, ధన నష్టము వ్యాపార నష్టము కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. కంపల్సరీ పరిస్థితుల్లో ఏదైనా చేయాల్సి తప్పని పరిస్థితి అయితే మాత్రం బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు మంచిది అవుతుంది. అలాగే ఉత్తరాషాఢ కృత్తికా నక్షత్రం వారికి సంపత్తార అవుతుంది కాబట్టి ఆర్థిక లావాదేవీలు వ్యాపార లావాదేవీలు బాగుంటాయి. బుధుడు అధిపతి. ధన విషయానికి సంబంధించి అన్ని పనులు కూడా ఈరోజు చాలా బాగా ఉంటుంది. ఇవి ఈరోజు తారబలం నక్షత్రాలు. శుభమస్తు.